గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఈ వీడియో చూసే నెటిజన్స్ ఎవరైనా సరే, స్త్రీ పురుషులు, మీకు హృదయం ఉంటే దయచేసి ఈ వీడియో వరకు చెవులతో కాకుండా హృదయంతో విని ఆలోచించే ప్రయత్నం చేయండి. ఆ తర్వాతే తమ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అసలు వీడియో చూడకుండా లేదా వినకుండా ఇష్టం వచ్చినట్లు ఆరంభంలోనే తోచినట్లు కామెంట్లు పెట్టేస్తే మీ ఇష్టం వచ్చినట్లు నేను హైడ్ చేసేస్తాను. ఎందుకంటే వీడియో వినే ఓపిక కూడా లేనప్పుడు కామెంట్లు ఎందుకు పెట్టడం? నిజమే, కాస్త ఆలోచించాలి అనుకునే నెటిజన్స్ ఎవరైనా సరే ప్రేక్షకులు ఈ వీడియో చూసి లేదా విని తమ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ మధ్య కాలంలో కాస్త హిందుత్వం పేరుతో కూడా కొంత ఉన్మాదం అయితే తయారవుతుంది. ఇది ఈ పోకడ హిందూ సమాజానికి అంత మంచిది కాదు, పైగా నష్టం కలిగించేది. దీనికి ఉన్మాదానికి నాకు తెలిసి కారణం కూడా ఏంటంటే వేరే మతస్థులతోటి వేగి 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 ఫైట్ చేసి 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 కొంత ఆ వాసనలు వీళ్ళకు కూడా అంటుకున్నాయి అన్నమాట. అంటుకొని ఇతరత్ర ఎడారి మతాల్లో ఉండే ఉన్మాదం ఏదైతే ఉంటుందో ఇది మాత్రమే కరెక్ట్, వేరే ఏది కరెక్ట్ కాదు. ఈ విధమైన ఉన్మాదాన్ని, ఉన్మాదపు పోకడలని కాస్త హిందుత్వంలో కూడా ప్రోత్సహించడము ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఇది హిందూ సమాజానికి ఎప్పుడూ మంచిది కాదు. ఇంతకు పూర్వము కూడా మొదటి నుండి మనకు ఉండే పద్ధతి ఇలా ఇది మాత్రమే కరెక్ట్, మిగతావి కరెక్ట్ కాదు అనే పద్ధతి మనకు లేదు. మనకి సౌభ్రాతృత్వ భావన, విశాలమైన అభ్యుదయ భావజాలం ఉన్న సనాతన ధర్మం మనం మొదటి నుంచి పాటించుకుంటూ వచ్చింది. ఇది కాస్త పక్కదారి పడుతుందేమో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి నేను ఈ వీడియోలో మాట్లాడుతున్నా. ఎక్కువ మంది ఎలాంటి భావజాలాన్ని ఈ మధ్యకాలంలో ప్రదర్శిస్తున్నారంటే, సనాతన ధర్మం అంటేనే ఆదిశంకరాచార్య స్వామివారు, ఇంకా వారు కాకుండా ఎవ్వరూ లేరు, అసలు సనాతన ధర్మం ఉందంటేనే ఆదిశంకరాచార్య స్వామి వారి కృషి వలన మాత్రమే సంభవమైంది, ఇంకా వేరే ఎవ్వరూ లేరు, మిగతా అందరూ వేస్ట్ ఫెలోస్ అన్న రేంజ్లో చాలా తీసేసి చాలా తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. ఇది చాలా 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 తప్పు, గుర్తుపెట్టుకోవాలి. పరమాత్మ భగవద్గీతలో చెప్తారు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానవ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మానికి గ్లాని ఏర్పడుతుందో అప్పుడప్పుడు నన్ను నేను సృజించుకొని మరలా ఈ భూమి మీద అవతరిస్తూ ఉంటానయ్యా అని చెప్పాడు. స్పష్టమైన భగవద్గీతలో ఉల్లేఖనం ఉంది. పరమాత్మ తానైనా వస్తాడు, ఎవరో ఒకరి కారణ జన్మలని అప్పటికప్పుడు సంఘాన్ని ఉద్ధరించడం కోసం పంపిస్తూ ఉంటాడు అనమాట. ఒకానొకప్పుడు అవైదిక మతాలు అవన్నీ తీవ్రంగా మన భరతఖండం మీద విరుచుకుపడినప్పుడు ఆ వేళకు పరమాత్మ ఆదిశంకరాచార్య స్వామి వారిని పంపించారు. వారు చేయాల్సిన సంస్కరణలు చేశారు. ఈ అవైదిక మతాలతోటి వాదించి ఓడించి ప్రక్షాళన చేసి సనాతన ధర్మాన్ని నిలబెట్టి మనకి ఈ ప్రస్థానత్రయం లాంటి గ్రంథాలను అందించి ఎంతో సనాతన ధర్మానికి సేవ చేసిన మహాత్ములు వారు. అయిపోయింది. ఆ వేళకి సమాజము చక్కదిద్దుకుంది. తర్వాత వారు తిరిగి భగవంతుడి సన్నిధానానికి వెళ్ళిపోయారు. దరిమిలా కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత అండి మరలా సమాజం పాడవుతుంది. ఎందుకంటే నెగిటివిటీ ఎప్పుడు తొందరగా స్ప్రెడ్ అవుతుంది.
మనకి కృతయుగంలోనూ త్రేతాయుగంలోనూ ద్వాపరయుగంలో భగవంతుడు వచ్చినప్పుడే, భగవంతుడి అవతారాలు నడుస్తూ ఉన్నప్పుడే దుర్మార్గులు చుట్టూ లేరా? ఆది శంకరాచార్య స్వామి వారు సంఘాన్ని ప్రక్షాళన చేసిన కొన్ని సంవత్సరాలు కొన్ని తరాలు గడిచిపోయిన తర్వాత మరలా సమాజంలో ధర్మంలో ఇబ్బందికరమైన ఒక అనిశ్చితి, ఆ వాతావరణం మరలా ఉన్నప్పుడు పరమాత్మ మరలా ఆ వేళకి ఇంకొక కారణ జన్మను పంపించేశాడు. అలాగే ఆది శంకరాచార్య స్వామి వారికి ముందు వారి తర్వాత కూడా ఎంతోమంది కారణ జన్మలు ఈ భూమి మీదకు ధర్మస్థాపన కోసం వచ్చారండి. ఈ విషయం ఒప్పుకోవడానికి చాలామందికి కంటగింపుగా ఉంది, అది నా బాధ. కానీ అది మనల్ని మనం మోసం చేసుకోవడమే అవుతుందన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఆది శంకరాచార్య స్వామి వారి కంటే ముందు ఈ ద్రవిడ దేశంలో ఆళ్వారులు, నయనార్లు, విష్ణు భక్తులు, శివభక్తులు కూడా వచ్చి గొప్ప గొప్ప సాహిత్యము, కీర్తనలు ఇవన్నీ కూడా సమాజానికి అందించింది. ఎందుకంటే అవన్నీ నేర్చుకుని మీరు కూడా తరించి భగవంతుడిని పొందండి అనే ఉద్దేశంతో. అయినా కూడా కాస్త గ్లాని కలిగింది. అప్పుడు ఆదిశంకరాచార్య స్వామి వారు వచ్చారు. వారు చేసిన సంస్కరణలు వారు చేసి వెళ్ళిపోయారు. దరిమిలా కొన్ని తరాలు గడిచిపోయిన తర్వాత మరలా సమాజంలో ఒక అనిశ్చితి కలిగింది, ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు భగవంతుడు భగవద్ రామానుజుల వారిని ఆ కారణ జన్మని భూమి మీద పంపించారు. వారు చేయాల్సిన సంస్కరణలు వారు చేసి వారు భగవంతుడి సన్నిధానానికి వెళ్ళారు. తర్వాత మరలా కర్ణాటక ప్రాంతంలో అనిశ్చితి, మరలా మధ్వాచార్యులు వారు వచ్చారు. లేదా బసవేశ్వరుడు శైవ సాంప్రదాయ గురువు దళితులని శివాలయాల్లోకి పంపించినప్పుడు, మీరు శివాలయంలోకి పంపకపోతే నేనే శివుడిని వాళ్ళ మెడలో వేస్తాను అని అందరికీ శివుణ్ణి చేరువ చేసి మంత్రం ఇచ్చి అందరికీ బాగా భక్తి ప్రచారం చేసిన మహాత్ముడు సంఘ సంస్కర్త బసవేశ్వరుడు. పంచాచార్య పద్ధతి అని ఉంటుందన్నమాట. వాళ్ళ సిస్టంలో పంచాచార్యులు ఉంటారు. ఉజ్జయిని, కాశీ, కేదార్నాథ్, శ్రీశైలం ఇత్యాది జ్యోతిర్లింగ క్షేత్రాల్లో సేవా మత జగద్గురువుల పీఠాలు ఇప్పటికీ మనం చూడవచ్చు. వారి సాంప్రదాయం కూడా చక్కగా కొనసాగుతూ ఉంది. ఆ సాంప్రదాయస్తులు శివుడిని పరతత్వంగా భావించి ఆరాధనలు అవన్నీ చేసుకొని శివుడికి శరణాగతి చేసుకొని అలాగే శివుడి సేవగా భావించి సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు అన్నమాట. మనము గమనిస్తే అవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే తెలుసుకోవచ్చు. కళ్ళు మూసుకుపోయిన వాళ్ళకి ఏం చెప్పగలుగుతామండి? తెరిచి చూడాలి అనుకున్న వాళ్ళకి ఏదైనా చెప్పి చూపించగలుగుతాం, కానీ మేము కళ్ళు మూసుకున్నాం చూడము అన్న వాళ్ళకి ఏం చెప్పలేం కదా. అలాగే ఆ తర్వాత ఉత్తర దేశంలో ఈ ముస్లింలు బాగా ఎక్కువై దండయాత్ర జరిగి గుళ్ళు పగలు కొట్టి జనానికి ఏమీ అర్థం కాక భక్తి కూడా లేక గుళ్ళకు కూడా వెళ్ళక అలాంటి అనిశ్చితమైన స్థితి వచ్చినప్పుడు వల్లభ, నింబార్క, రామానంద ఇత్యాది సూరదాస్, మీరాబాయి లాంటి గొప్ప గొప్ప సంతుల్ని, గొప్ప గొప్ప కారణ జన్మలని పరమాత్మ ఆయా అవసరాలకు అనుగుణంగా భూమి మీదకు పంపించారు. సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో లేని రోజుల్లోనే వారికి ఈ భూమి మీద ప్రపంచంలో వారి పేరు కీర్తి చిరస్థాయిగా నిలిచిపోయిందంటే వాళ్ళు వచ్చి ఎంతెంత గొప్ప గొప్ప కార్యాలు చేసుంటారో ఆలోచించండి.
వాళ్ళ పేరు ఇప్పటికీ నిలిచిపోయింది. ఈనాటికి మనం గౌరవంగా స్మరించుకొని నమస్కరించుకుంటున్నామంటే ఏ సౌకర్యాలు లేని ఆ రోజుల్లో ఎలాంటి అత్యుత్తమమైన కార్యాలు వాళ్ళు చేసుంటారు. మరి వాళ్ళందరూ కారణజన్మలు కాకపోతే ఎవరండి? ఆలోచించండి ఒకసారి. దక్షిణాదిని చూసుకుంటే మాణిక్యవాచకర్, అప్పయ్య దీక్షితులు వారు, ఇట్లాగా చాలామంది చాలామంది మహాత్ములు అన్ని సాంప్రదాయాల్లోనూ అన్ని సిద్ధాంతాల్లోనూ ఆయా సందర్భాలను అనుసరించి ఆయా ప్రాంతాలలో వాళ్ళు ఆవిర్భవించి వాళ్ళు అందరినీ భక్తి మార్గం వైపు తీసుకురావడానికి సంఘ సంస్కరణ కోసము కృషి చేసి మరలా భగవంతుడు చేరిన మహాత్ములు వాళ్ళందరూ కూడా. ఆ తర్వాత మరలా కాస్త ఈ బ్రిటిష్ వాళ్ళ బానిసత్వంలోకి దేశం వెళ్ళిపోయి దేశమంతా కొడు గుడ్డ లేక దరిద్రంతో అలమటించిపోతూ బాల్య వివాహాలు, సతీ సహగమనము, ఎటు చూసిన చదువు లేక అజ్ఞానంతో ఉండి తిండి లేక గుడ్డ లేక నీడ లేక దురాచారాలు ప్రబలిపోయి కలరా లాంటి వ్యాధులు ప్రబలిపోయి దారుణమైన స్థితిలో భారతదేశం ఉన్నప్పుడు ఆర్య సమాజము, ఈ మహర్షి దయానంద సరస్వతి వారైతేనేమిటి, తర్వాత ఏదో బ్రహ్మజ్ఞాన సమాజం అని అప్పటికి ఆ పరిస్థితులకు తగ్గట్లు కొందరు మహాత్ములు వచ్చారు. వాళ్ళ పరిస్థితులు చూసేసి, ఒరే అయ్యా ఈ పూజలు విగ్రహాలు ఇవి కాదురా, ముందు జ్ఞానము సంపాదించండిరా అని వారు ఏదో వేదాలని అందరి దగ్గర తీసుకుని వెళ్ళడము, వేదాలు ప్రచారం చేయడం లాంటి అత్యుత్తమమైన కార్యాలు సంఘ సంస్కరణ కోసం చేశారు. కానీ ఏదో వాళ్ళ గొప్పతనం కోసం నాకేదో నోబెల్ బహుమతి వస్తుందనేసేసో భారతరత్న వస్తుందనో చేయలేదు వాళ్ళు. భయంకరమైన సతీ సహగమనం అనే ఒక దురాచారం భారతదేశంలో ప్రబలిపోయి ఆ తల్లికి నలుగురు ఐదుగురు అరడజన మంది పిల్లలు ఉండి భర్తకు జబ్బు చేసి చనిపోతే బలవంతంగా ఆమెని పాడికి కట్టి దహనం చేసేస్తుంటే ఆ పిల్లలు అనాథలైపోయి వీధిని పడితే ఎలాంటి దురాచారం! సతీ సహగమనం తలుచుకుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది. అలాంటి దురాచారాన్ని రాజా రామ్మోహన్ రాయ్ కష్టపడి పోరాటం చేస్తే ప్రభుత్వాన్ని ఒప్పించి దించి బిల్లు పెట్టి దాన్ని చట్టం చేసి ఆపించేశాడంటే ఆయన కారణజన్ముడు కాదా చెప్పండి. ఒక మహాత్ముడు దళితుల్ని గుళ్ళోకి తీసుకుని వెళ్ళాడు. ఒక మహాత్ముడు దళితులందరికీ కూడా మీరు కూడా మా వాళ్ళేనయ్యా, అందరం ఒకటేనయ్యా, దేవుడి పిల్లలమేనయ్యా అని మంత్రం ఇచ్చాడు. ఒక మహాత్ముడు దళితులందరికీ శివలింగ ధారణ చేయించి మీరు అందరూ శివుడి వారే, శివుడిని ఆరాధించి అందరూ కైలాసానికి చేరాల్సిన వారే అని ప్రోత్సహించాడు. ఒక మహాత్ముడు మహిళల కన్నీళ్లు తుడిచాడు సతీ సహగమనం ఆపి. ఇంకో మహాత్ముడు బాల్య వివాహాలు ఆపించేశాడు. ఇంకో మహాత్ముడు కందుకూరి వీరేశలింగం లాంటి మహానుభావులు వితంతు వివాహాలు జరిపించి వాళ్ళ మొహాన్ని మళ్ళా పసుపు కుంకుమలు ఉంచాడు. ఇంకో మహాత్ముడు దళితుల అభ్యున్నతి కోసం, కాస్త దేశ సంక్షేమం కోసం ఒక రాజ్యాంగం అందించాడు, అంబేద్కర్ లాంటి వాళ్ళు. ఈరోజు ఆ రాజ్యాంగం ఉంది కాబట్టి మనం భావ ప్రకటన స్వేచ్ఛలు అవి ఇవి మొత్తం అన్నీ చక్కగా ఆ రాజ్యాంగాన్ని ఉపయోగించుకొని ప్రశాంతంగా ఈ మాత్రము బ్రతకగలుగుతున్నాము. కాస్త బడుగు బలహీన వర్గాల వారు కూడా చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఈరోజు మర్యాదగా పిలిపించుకోగలుగుతారు. ఒకప్పుడు మనం వాళ్ళని ఏమని పిలిచేవాళ్ళని గుర్తెచ్చుకోండి. మన విషయాలు మనం దాచిపెట్టుకోకూడదండి, ఆత్మవంచన అవుతుంది. ప్రతీది బ్రిటిష్ వాడే చేశాడు, ప్రతీది మొఘళ్ళు లేదంటే సుల్తాన్లే చేశారు, మేమేమీ చేయలేదు, మేము మహా త్యాగమూర్తులమే, మహా తపస్సంపూర్ణులమే, పాలల్లో కడిగిన ముత్యాలం మేము అని భజనలు చేసుకుంటే భజనలే మిగులుతాయి.
మన తప్పులు కూడా మనం గుర్తెరిగి దాన్ని సరిదిద్దుకొని సంస్కరించుకునే ప్రయత్నం చేసే సంఘం బాగుపడుతుంది. కానీ మేమేమీ చేయలేదండి, మొత్తం బ్రిటిష్ వాడే వచ్చేసాడు, మేమేమీ చేయలేదండి, మొత్తం ఎవరో ముస్లింలో ఇంకొకరు ఇంకొకరు వచ్చేసారు, మనం ఏమీ చేయలేదా? దళితుల్లో ఒకప్పుడు మనం ఏమని పిలిచేవాళ్ళం గుర్తు తెచ్చుకోండి ఒకసారి. ఈ రోజు వాళ్ళ పరిస్థితుల్లో బాగా వచ్చి వాళ్ళు కూడా సమాజంలో నలుగురితో పాటు మసలగలుగుతున్నారు, గౌరవ మర్యాదలు అందుకుంటున్నారంటే మరి ఎంతో కొంత అంబేద్కర్ గారు చలువ కాదా? నా వరకు ఈ వీడియోలో క్లియర్ చేస్తున్నాను, నాకు ఉన్మాదం లేదు. ఏదో కాస్త ప్రసిద్ధ యూట్యూబ్ ఛానల్స్ హిందూ ధర్మ పరిరక్షణ పేరుతోటి వాళ్ళని వీళ్ళని తిడుతుంటే కొందరు అంబేద్కర్ గారిని తిడుతూ ఉంటారు, కొందరు ఇంకొక ఎవరినో తిడుతూ ఉంటారు, కొందరు ఇతరత్ర సాంప్రదాయాలు ఆచార్యులను తిడుతూ ఉంటారు, ఆ సాంప్రదాయాలు మంచివి కాదని తిడుతూ ఉంటారు. వాళ్ళెవరితోటి నాకు ఏ విధమైన ఆ విషయాల గురించి అభిరుచి లేదు, వాళ్ళు ఎవరితోటి నాకు ఏ విధమైన సంబంధము లేదు, అంటే ఆ ఛానల్స్ ప్రభావం కానీ నా మీద లేదు, అలాంటి ఉన్మాదము నాకు అవసరం లేదు. ఒక ఇల్లు వెయ్యాలంటే 5 పిల్లర్లు ఉండాలి, నాలుగు వైపులా 4 పిల్లర్స్, మధ్యలో ఒక పిల్లర్ ఉంటుంది, దానిపైన కదా కప్పు వేస్తారు. కింద పిల్లర్స్ లేకుండా పైన కప్పేసి కప్పే ఇల్లు కప్పే ఇల్లు అంటే కప్పు నిలబడుతుందా? ఆ విధంగానే వైష్ణవము, శైవము, శాక్తేయము, గణపత్యము, సౌరము, స్మార్తము ఇవి ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సనాతన ధర్మానికి పిల్లర్స్. ఇవి కాకుండా వీటిలో నుండి ఉప సాంప్రదాయాలు కూడా బోల్డ్ అన్ని ఉన్నాయి, తెలియకపోతే తెలుసుకోండి. గౌడీయ సాంప్రదాయమని, ఇస్కాన్ సాంప్రదాయమని, ఇలా రకరకాల వైష్ణవంలో కూడా రకరకాల సాంప్రదాయాలు. మరలా బృందావనంలో ఒక సాంప్రదాయం ఉంటుంది, రాధను మాత్రమే ఆరాధించాలి, అక్కడ కృష్ణుడు కూడా సెకండరీ. రాధమ్మనే రేంబావులు రాధే రాధని స్మరించి చేయాలి స్మరణ, కృష్ణుడు కూడా అక్కడ సెకండరీ. ఇప్పుడు వాళ్ళ మీద తవ్వకపోదాము అంటే అది ఉండటానికి వీల్లేదు అంటే అది ఉండటానికి వీల్లేదు, ఇది ఉండటానికి వీల్లేదు, వీళ్ళు వాళ్ళని పూజించరు, వాళ్ళని వీళ్ళని పూజించరు. ఇవి వీటిని పుల్లలు పెట్టడం అంటారండి. ఎవరి విధానం వాళ్ళకు ఉంటుంది, ఎవరి ప్రామాణిక గ్రంథాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరు పాటించే పద్ధతి వాళ్ళకు అత్యుత్తమం. ఎవరి పద్ధతి వాళ్ళు పాటించుకోవాలి. వాళ్ళ పద్ధతి వాళ్ళు పాటించుకుంటే వాళ్ళని పట్టుకొని వీళ్ళు వాళ్ళని పూజించరు, వాళ్ళు వీళ్ళని పూజించరు, కాబట్టి దీనివల్ల సనాతన ధర్మాన్ని గ్లాని కలుగుతుంది అంటము చాలా తప్పది, దురభిప్రాయము, తెలిసి తెలియకుండా మాట్లాడే మాటలు, ఏ గ్లాని కలగదు. ఈ పద్ధతులు ఏదో స్వాతంత్రం రాకముందో వచ్చిన తర్వాత ఉన్నాయనుకోకుండా అనాదిగా ఉన్నాయి ఈ పద్ధతులన్నీ కూడా ఎప్పటి నుంచో ఉన్నాయి. ఎవరి పద్ధతి వాళ్ళు పాటించుకుంటారు. ఏమి మన వల్ల భారతదేశానికి ఇబ్బంది ఏమొచ్చింది? ఆలోచన చేయండి. మూడో వాడు వచ్చి పడితే మనం అందరము తరుగుతాం మూడో వాడిని.
రా కూర్చో అని కూర్చోబెడతామా? ఏ సాంప్రదాయం వాళ్ళు పాటించుకుంటున్నా మనందరము సనాతన ధర్మంలో భాగము అన్న విషయము అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకొనే ఉంటారు. అందరికీ తెలుసు, ఆ ఎరుక ఉంది. మూడో వాడు వస్తే ఎవడైనా సరే వీపు చిత్తం కొట్టేస్తారు, చూస్తే ఎవరు ఊరుకోరు. అలాగే ఆ తర్వాత వచ్చిన సంఘ సంస్కర్తలు అయితేనేమిటి, వీళ్ళందరూ కూడా కారణ జన్మలే. ఒక్కడే గుర్తుపెట్టుకోవాలి, ఉన్మాదం విడిచిపెట్టండి. సమాజంలో అనిశ్చితి ఏర్పడినప్పుడు, ఆ పరిస్థితులు వచ్చినప్పుడు పరమాత్మ అది సెట్ చేయడానికి ఎవరో ఒక కారణ జన్ముడిని తన అంశగా భూమి మీదకు పంపుతాడు. కారణం ఏంటి అంటే, ఇక్కడ కింద బాధలు పడుతుంది తన పిల్లలు, తన సంతానం బాధపడుతూ ఉంటే ఏ తల్లి అయినా తండ్రి అయినా ప్రశాంతంగా ఊరుకోగలుగుతారా? ఎవరో ఒకరిని పంపించి సెట్ చేసేస్తారు, వాళ్ళకి శక్తిని ఇచ్చి బుద్ధిని ఇచ్చి. ఈ శైవ సాంప్రదాయం అయితేనేమిటి, వైష్ణవం అయితేనేమిటి, ఆర్య సమాజమో లేదా ఇంకొక శాక్తమో స్మార్తమో ఎవరైనా సరే వీళ్ళందరూ కూడా సంఘ సంస్కర్తలుగా సంఘాన్ని ఉద్ధరించడానికి వచ్చిన కారణ జన్ములే అని మనం భావించాలి. అందరినీ గౌరవించాలి, ఎవరి పద్ధతి వాళ్ళది. ఏ పద్ధతినైనా ఎప్పుడు ప్రశ్నించాలి. ఆ పద్ధతిలో మనుషులు వంచించబడుతున్నప్పుడు, దేవుడి పేరు అడ్డం పెట్టుకుని వ్యాపారాలు జరుగుతున్నప్పుడు, మోసం జరుగుతున్నప్పుడు, కపటము వంచనకి తావు ఉన్నప్పుడు, బాగా స్వార్థం పెరిగిపోయినప్పుడు, మనుషులు ప్రత్యేకంగా మహిళలు మోసపోతున్నప్పుడు, అన్యాయమైపోతున్నప్పుడు, ఆ సంప్రదాయంలో అధర్మం పెరిగిపోయినప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించి అందరూ దాన్ని సంస్కరించే ప్రయత్నం చేయాలి. అప్పటి వరకు మాట్లాడకూడదు. ఒక్క ఉదాహరణ, శైవ సంప్రదాయంలో శిష్యులకి దీక్ష ఇనిషియేషన్ ఎలా ఇస్తారో తెలుసా మీకు? ఒకసారి చూడండి. ఆ గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు శిష్యుడి తల మీద వాళ్ళు కాళ్ళు పెట్టి పాదాలు పెట్టి దీక్షనిస్తారు. మాకు అది నచ్చలేదు, మేము గోల్ చేస్తామంటే గోల్ చేస్తే అవతల వాళ్ళు ఊరుకోరు కదా. అలాగే కొత్త శివలింగం ప్రతిష్ఠించాలి అంటే ఖచ్చితంగా జంగమ గురువు పాదాల శివలింగం మీద పెట్టేసి ఆ పాద తీర్థం అభిషేకం ఏదో చేసి ఆ ప్రాసెస్ ఒకటి చేసి ప్రతిష్ఠ చేస్తారు. వాళ్ళ ఆగమాలు వాళ్ళకు ఉన్నాయి. నాకు అది నచ్చలేదు, నేను గొడవ చేస్తాను అంటే ఒకళ్ళు ఇద్దరు గొడవలు చేసినంత మాత్రాన ఈ సాంప్రదాయాలు అణిగిపోతాయి పోతాయి అనుకోకండి. అనాదిగా భగవంతుడి ద్వారా ఏర్పడిన సాంప్రదాయాలు ఇవన్నీ కూడా. మేము సోషల్ మీడియాలో 4 రోజులు రచ్చ చేస్తాము, గోల గోల చేసేస్తాము అంటే ఆ 4 రోజులు ట్రోలింగ్ జరుగుతుంది అంతే. అయినా కూడా ఎవరి సాంప్రదాయాన్ని వాళ్ళు వదిలిపెట్టరు, వాళ్ళ పద్ధతుల ప్రకారం వాళ్ళు చేసుకుంటారు. ఆర్య సమాజం వాళ్ళైనా అంతే, ఇంకెవరైనా అంతే, ఇంకెవరైనా అంతే. అయితే ఎవరైనా సరే ఈ కొన్ని దొంగ సంస్థలు కూడా ఉంటాయి హిందూ ధర్మం ముసుగులోనే, ఉన్మాదులు, వాళ్ళని కడిగేయాలి, బయట పెట్టాలి. కొన్ని రకాల సంస్థలు ఉన్నాయి, హిందువులమే అని చెప్తారు, బోటు కూడా పెట్టుకోరు.
ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఆడపిల్లల్ని అందులో లాగడం ఇలాంటివి జరుగుతూ ఉంటున్నాయి. వాటిని ఒప్పుకోకూడదు, మనం ఉపేక్షించకూడదు. ఒక అథెంటిక్ గురు పరంపర ఏమీ లేని ఇలాంటి పిచ్చి పిచ్చి సంస్థలను తన్ని తరిమేయాలి దేశంలో నుండి. ఇతరత్ర ధర్మానికి గ్లాని కలిగినంత వరకు, హాయిగా ఎవరి పద్ధతి వాళ్ళు పాటించుకుంటున్నంత వరకు, ఎవరి పుస్తకాలు, ఎవరి ప్రమాణాలు, ఎవరి సాంప్రదాయాలు వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నంత వరకు ఎవరి గురించి మనం మాట్లాడకూడదు. దయానంద సరస్వతి స్వామి వారి గురించి మాట్లాడకూడదు, బసవేశ్వరుడి గురించి మాట్లాడకూడదు, రామానుజుల వారి గురించి మాట్లాడకూడదు, గౌతమ బుద్ధుడి గురించి మాట్లాడకూడదు. దయచేసి సాంప్రదాయ పరిరక్షణలో లేదా ధర్మ పరిరక్షణల పేరుతోటి ఉన్మాదాలు విడిచిపెట్టండి. రైంబావులు ఆది శంకరాచార్య స్వామి వారు మాత్రమే సనాతన ధర్మానికి గీట్రాయి, మూలస్తంభం, ఇంకెవ్వరూ లేరు అని ఆ విధమైన ప్రచారాలు చేయకండి. ఒక 10 మంది ఆచార్యులు వచ్చారు అంటే మన మేలు కోసం వచ్చారు, వాళ్ళని మేము మరి వాళ్ళ చరిత్రలు భూస్థాపితం చేస్తాను, వాళ్ళ పేర్లు కూడా ఎత్తడానికి వీల్లేదు అని వాళ్ళ చరిత్రలు విమర్శించి, వాళ్ళ కథలు విమర్శించి, ఇంటర్వ్యూలు ఇచ్చి ఇదంతా జాతికి ద్రోహం చేయడం కాదా? స్వార్థ సంకుచితమైన భావజాలం కాదా? వాళ్ళు ఏమైనా పేకాట్లు ఆడుకొని తాగి జల్సాలు చేసి దొర్రడానికి వచ్చారా ఈ భూమి మీదకి? వాళ్ళు ఏం లోక కళ్యాణం చేయలేదా? అక్కడికి ఆదిశంకరాచార్య స్వామివారైనా పరమాత్మ భూమి మీద పంపించింది. వీళ్ళందరినీ ఆయన పంపకుండా ఆయన ఊడిపడ్డారటండి. కాబట్టి ఈ సంకుచిత భావజాలం హిందువులు విడిచిపెట్టాలి. ఆదిశంకర భగవత్పాదాచార్య స్వామివారిని గౌరవించినట్లే ఇతరత్ర అన్ని సాంప్రదాయాల్లో ఆచార్యులని గౌరవించండి. మీరేం పూజించొద్దు, చిత్రపటాలు ఇంట్లో పెట్టుకోవద్దు, ఏం చేయొద్దు. వాళ్ళందరూ కూడా మహాత్ములను గుర్తించండి చాలు. లేదు వాళ్ళు ఎవరు కాదు మేమే మహాత్ములు అంటామా? మీ ఇష్టం, మీకో నమస్కారం. అదండి సంగతి. నాకు ఉన్మాదం లేదు. నేను శివరాత్రి సందర్భంలో బసవేశ్వరుడి కథ 2 సార్లు చెప్పా, అక్క మహాదేవి, శ్రీశైల మల్లమ్మ కథ చెప్పా, కన్నప్ప కథలు చెప్పా, అమరావతి కథల పుస్తకంలో ఎన్నో మన అమరావతి శివాలయానికి సంబంధించిన కథలు చెప్పా. రేపు శివరాత్రి వస్తే మళ్ళా బసవేశ్వరుడి కథ చెప్తాను, నాకు చాలా ఇష్టం ఆయనంటే. కాబట్టి అందరూ వారి వారి సాంప్రదాయాలను అనుసరించి వచ్చి భూమి మీద లోక కళ్యాణమే చేశారు, మంచి పనులే చేశారు, చెడ్డ పనులు ఎవరు చేయలేదు. హిందుత్వంలో ఒకవేళ ఉన్మాదమే, ఈ విధమైన ఉన్మాదమే కానీ కంటిన్యూ అవుతే ఆ హిందుత్వ వాదులతో కూడా నాకు పనిలేదని సత్యభామ సమనీయంగా పబ్లిక్లో తెలియజేసుకుంటుంది. నా సనాతన ధర్మాన్ని నేను ప్రేమిస్తాను, పాటించుకుంటాను, పరిరక్షించుకోవడానికి ప్రయత్నం చేస్తాను. కానీ సనాతన ధర్మంలో ఉన్మాదానికి చోటు లేదు. ఉన్మాదానికి సనాతన ధర్మంలో చోటు లేదు. మాకు నచ్చలేదు కాబట్టి సాంప్రదాయాలు తుడిపేస్తాము అంటే కుదరదు. మీరు ఎంత తుడిపేయాలని, ఎంత డిఫేమ్ చేయాలని చూసినా సాంప్రదాయాలు ఎక్కడికి పోవు, ఉంటాయి, అన్నీ ఉంటాయి, చక్కగా కొనసాగుతూ ఉంటాయి ఆ పరంపరలు. ఆ పరంపరల పేరుతో బిజినెస్లు జరిగినప్పుడు, ఆన్లైన్ వ్యాపారాలు జరిగినప్పుడు, భక్తి పేరుతోటి ఈ బోగస్ పనులు జరిగినప్పుడు, అమాయకులు వంచించబడుతున్నప్పుడు మాట్లాడాలి.
అప్పుడు మాట్లాడాలి. అప్పటి వరకు మాట్లాడకూడదు. సంప్రదాయాల విషయాల్లో దయచేసి వేలు పెట్టకండి. మహాత్ములు లేదా సంఘ సంస్కర్తలు ఎవరైనా ఉంటే మీకు నచ్చినంత మాత్రాన ఇంటర్వ్యూలలో చర్చలు పెట్టనక్కర్లేదు. ఎంత కొంత వాళ్ళందరూ మనకంటే బెటరే అయ్యి ఉంటారు. మన ఇంద్రియాలు మన అదుపులో ఉండవు, మీకు నాకు అందరికీ. మన మహాత్ముల గురించి ఇంటర్వ్యూలు పెట్టడం, దయానంద సరస్వతి మంచి ఆయన కాదు, రామానుజులు వారు మంచి ఆయన కాదు, బసవేశ్వరుడు మంచి ఆయన కాదు, గౌతమ బుద్ధుడు మంచి ఆయన కాదు, ఇంకొకడు మంచివాళ్ళు కాదు. ఇది కూడా హిందుత్వం పేరుతో ఉన్మాదమే అవుతుంది. ఉన్మాద ప్రవర్తన హిందుత్వానికి చేటు తెచ్చి పెడుతుంది. ఇలాంటి వాళ్ళతోటి నేను కలవను. మీరు కూడా నెటిజన్స్, మీకు హృదయం ఉంటే, ఈ వీడియో ఎంతో కొంత మీకు అర్థమైతే, హృదయంతో వింటే అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అర్థమయ్యాకే కామెంట్ సెక్షన్లో తమ అభిప్రాయాలు తెలియజేయండి. అదండి విషయము. ఎంతో కొంత నేను నా హృదయము ఓపెన్ చేసి వీడియోలో చెప్పానని అనుకుంటున్నాను. మీ అందరికీ అర్థమైతే ధన్యురాలని నేను. జై శ్రీమన్నారాయణ. ధర్మో రక్షత రక్షిత. కృష్ణార్పణ.